హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అప్రెంటిస్ విధానం ఇంక్రిమెంట్లపై కీలక నిర్ణయం వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అయితే ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి ప్రభుత్వాన్ని అప్రెంటిస్షిప్ విధానాన్ని అయితే కనుక రద్దు చేయాలని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ముఖ్యంగా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శితో కూడా చర్చలు జరిపారు. వివరాలు చూస్తే డిఎస్సిలో కొత్తగా ప్రవేశపెట్టిన అప్రెంటిస్షిప్ విధానాన్ని రద్దు చేయాలని ఉపాధ్యాయులు సంఘాలు అయితే డిమాండ్ చేశాయి. అదేవిధంగా ఉపాధ్యాయుల సమస్యలపై సోమవారం ఆయా సంఘాల నాయకులతో పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ అయితే చర్చలు జరిపారు. ఈ సందర్భంగా నాయకులు పలు డిమాండ్లను ఆయనకు విన్నవించారు. ముఖ్యంగా చూస్తే ఏకీకృత సర్వీస్ రూల్స్ను అమలుపై గతంలో నియమించిన కమిటీతో వారం రోజుల్లో నివేదిక తెప్పించుకొని ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటామని అయితే ప్రవీణ్ ప్రకాష్ అయితే హామీ ఇచ్చారు. అంటే ఒక వారం రోజుల్లో వాళ్ళు అడిగిన డిమాండ్లపై నిర్ణయం అయితే చెప్తానన్నారు. అంతేకాకుండా హేతుబద్ధీకరణ ఉత్తర్వులు 117 రద్దు చేయాలని నాయకులు కోరగా ఉత్తర్వుల్లోని ఇబ్బందికరమైన అంశాలన్నింటినీ కూడా సవరించడానికి ముఖ్య కార్యదర్శి అయితే సానుకూలంగా స్పందించారని చెప్తున్నారు. ఇంకా అదేవిధంగా హై స్కూల్ ప్లస్ ఇంటర్మీడియట్ బోధనకు పదోన్నతులు పొందిన వారికి 2 ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, పురపాలక ఉపాధ్యాయుల నియామకాలు పదోన్నతులకు ఒకే విద్యార్హతలు ఉండేలా చూడాలని కూడా నాయకులు అయితే విన్నవించారు. సో వీటన్నిటికీ కూడా ఒక వారం రోజుల్లో నివేదిక తెప్పించుకొని ఆ తర్వాత ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని అయితే ప్రవీణ్ ప్రకాష్ అయితే హామీ ఇచ్చారు. సో ఇది పరిస్థితి.